హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూసినది కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఏంటబ్బా వీడియోలో రాగానే ఓట్స్ చూపిస్తుంది, ఎవరు తింటారు అనుకుంటున్నారా? అలా తప్పండి, అసలు అనుకోవద్దు. ఒక్కసారి తప్పకుండా ఈ లడ్డు ట్రై చేయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఒక మంచి లడ్డు అండి ఇది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఇస్తే వాళ్ళకి నడువు నొప్పులు కానీ నరాల బలహీనతలు కానీ ఇలాంటివి ఏం తొందరగా రావండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ కావాల్సిన పదార్థాలు అయితే ఇవేనండి. ఓట్స్, అలాగే పల్లీలు, యాలకులు, నువ్వులు, ఖర్జూర. అంతేనండి. సింపుల్గా ఈ 4 ఇంగ్రీడియంట్స్తో చక్కని లడ్డు అనేది మనకు తయారైపోతుంది. ఫస్ట్ అయితే ఓట్స్ తీసుకుని ఇట్లా ఫస్ట్ లైట్గా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇంకేంటండి, ఈ ఓట్స్ అనేవి చాలామందికి ఇష్టపడరు తినడానికి. డైటింగ్లో ఉన్న వాళ్ళు, డైట్ చేసే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు. కానీ వీటిలో కూడా చాలా మంచి మనకి ఆరోగ్యానికి ఉపయోగపడే చాలా మంచి పదార్థాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వాడండి, ఓకేనా? ఇలాంటివి అప్పుడప్పుడు వాడుతూ ఉండాలండి. వాడితేనే మనకి ఆరోగ్యం అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలాగే పల్లీలు అలాగే నువ్వులు అన్నీ కూడాను ఇలా డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 యాలక్కులు వేసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ కూడా మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ అట్లా కొంచెం పల్సిచ్చుకుంటూ పట్టుకోండి. ఇప్పుడు ఓట్స్ అండి, ఓట్స్ అనేవి తొందరగా మెత్తగా అయిపోతాయి కాబట్టి జస్ట్ అలా 2 సార్లు పల్సి తీసేయండి, అంతే. ఇప్పుడు ఈ పౌడర్ అంతా పక్కకు తీసేసుకుని ఇందులోనే మళ్ళీ ఖర్జూర యాడ్ చేసి మిక్సీ పట్టుకోండి. చాలా అంటే చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుద్ది. తీపి ఎక్కువగా తినాలనిపించే వాళ్ళు ఇట్లా చేసుకోండి, మీరు తీపి తిన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఏంటంటే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో నీ పౌడర్ కూడా వేసి జస్ట్ 2 సార్లు అలా పలసిచ్చుకుని తీసేయండి, అంతేనండి. ఇక మన లడ్డు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మనం ఈ పిండి మొత్తాన్ని కలుపుకుంటే మనకి లడ్డు చుట్టడానికి ఆ పిండి అనేది మెత్తగా అయిపోతుంది. లడ్డు చుట్టడానికి మనకి వీలుగా ఆ పిండి అనేది మెదిగిపోతుంది. చూసారు కదా, అంతేనండి. ఎంత ఈజీగా మనకి లడ్డు అయిపోతుంది చూసారుగా. అంతేనండి. డైలీ ఒకటి ఇవ్వండి పిల్లలకి, పెద్దవాళ్ళకైనా కానీ. ఎలాంటి నరాల బలహీనత కానీ నడువు నొప్పులు కానీ అట్లాంటివి ఏమి ఉండవు. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీ అందరికీ నచ్చిద్ది అనుకున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి నేను ట్రై చేస్తాను, ఓకేనా? అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.